News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
pedakurapadu మండల పరిధిలోని 75 తాళ్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రతి నెల 9వ తేదీన గర్భిణీలకు ప్రత్యేకమైన వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు డాక్టర్ ఆదిత్య తెలిపారు. ప్రధానమంత్రి సురక్ష యోజన పథకం ద్వారా గైనకాలజిస్టు సూచనలతో ప్రత్యేక వైద్య పరీక్షలు నిర్వహిస్తారని ఆయన తెలిపారు. వైద్య పరీక్షల ద్వారా తల్లి బిడ్డ యోగక్షేమాలు ఎప్పటికప్పుడు గుర్తించవచ్చునని ఆయన అన్నారు. ప్రతి 3 మాసాలకు ఒకసారి ప్రత్యేకంగా స్కాన్ చేయబడును అని ఆయన తెలిపారు. గర్భిణీలు ప్రతి మాసం 9వ తారీఖున తమ పరిధిలోని ఏఎన్ఎం, ఆశా కార్యకర్తలు సహకారంతో సిహెచ్సిని సంప్రదించి అత్యవసరమైన ఆరోగ్య పరీక్షలు చేయించుకోవచ్చునని, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని ఆయన కోరారు.
వారికి టెస్టులు, తర్వాత 9 నెలల వరకు వచ్చే వాళ్ళకి స్కానింగ్స్ అవన్నీ రిపోర్ట్స్తో సహా మేము అన్నీ చెక్ చేసుకొని ఏదైనా ప్రాబ్లం ఉందంటే మేము ఇక్కడ నుంచి సత్తెనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తాము. సో ఇటువంటి మంచి అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలి. ఈ ఊరు కింద 13, ఈ ఊరితో పాటు 14 సచివాలయాలు ఉంటాయి. ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రతి గర్భిణీ స్త్రీకి టెస్టులు చేయడానికి ఈ నెల ఏంటంటే ప్రోగ్రామ్ సంబంధించింది టెస్టులు, తర్వాత ఎగ్జామినేషను, ఫీమేల్ పెల్విక్ ఎగ్జామినేషన్ చేస్తాం అన్నమాట. వీటిలో ఏదైనా ప్రాబ్లం ఉంది, ఏదైనా బీపీ తక్కువ ఉంది, టెస్ట్లో చెస్ట్ అన్నీ నిర్వహిస్తాం ఇక్కడ. హెచ్బి టెస్ట్, తర్వాత యూరిన్ టెస్ట్ నిర్వహిస్తాం, షుగర్ టెస్ట్ చేస్తాం. ఆ తర్వాత అన్ని రకాలైనటువంటి గర్భిణీ స్త్రీలకు సంబంధించిన టెస్టులను చేస్తాం. వీటిలో ఏదైనా ప్రాబ్లం ఉంది, బీపీలో ఏదైనా తక్కువ ఉంది, వెంటనే ఇక్కడ నుంచి మేము ఐడెంటిఫై చేసి ఫస్ట్ మన గవర్నమెంట్ హాస్పిటల్ pedakurapadu పంపిస్తాము, సిఎస్సి. అక్కడ మేడం గారు చెకప్ అయిన తర్వాత గైనిక్ సంబంధించిన ప్రాబ్లం ఉందంటే మేడము సత్తెనపల్లికి రిఫర్ చేయడం జరుగుతుంది. ఇది ఒక ఆర్డర్లో మేము చేసుకుంటూ వెళ్తున్నాము. సో ఇటువంటి మంచి కార్యక్రమాన్ని అందరూ గర్భిణీ స్త్రీలు ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తున్నానండి. ఆ తర్వాత ఇటువంటి మంచి రోజున మాగులేటి ఫౌండేషన్ తరపు నుంచి ఎన్ఆర్ఐ భానుప్రకాష్ గారు, తర్వాత పద్మావతి గారు వచ్చి ఈ గర్భిణీ స్త్రీలకి ఫుడ్ అరేంజ్ జరిగిందండి. ఈ మంచి అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకున్నారు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. Thank you అండి.